హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా అంటే చాలా బాగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. నేనైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాను ఈరోజు. ఈరోజు నేను రాయగడ వెళ్తున్నాను ఫ్రెండ్స్. మేము ముగ్గురం చూడండి, మా ఫ్రెండ్స్ వీళ్ళు. ప్రస్తుతానికైతే ఈ క్యాంపర్లో మన ఇంజిన్ సామాన్లు లోడ్ చేసుకుని రాయగడ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ రాయగడ వెళుతూ టిక్రీ నుంచి వీడియో చేస్తున్నాను నేను. మామూలుగా లేదు వ్యూ, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నవాపడ, ఉషాపడ ఇవన్నీ చూసుకొని మేమైతే టిక్రీ నుంచి స్టార్ట్ అయ్యాము. చూస్తే మాత్రం వ్యూ చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా జంగిల్ ఏరియా, అది ఏమైనా అడవి ప్రాంతం కాబట్టి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి మా వాళ్ళు ఎంత <laughs> వావ్, నవ్వు చూస్తే మామూలుగా ఉండదు. హాయ్, మా వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు వ్యూ చూస్తూ. మా వాడైతే ఎప్పుడు డైలీ వెళ్తుంటాడు, మేము ఫస్ట్ టైం రావడం, అందుకైతే నేను ఇలా వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి వ్యూ అయితే మామూలుగా లేదు, అంత ఫుల్ గ్రీనరీ.
అశోకుడు రోడ్లకి ఇరువైపులా చెట్లు నాటించెను.
आपको नेचुरल व्यू देखने के लिए मिलेगा दमनजोड़ी।
చెట్లు ఎంత అందంగా ఉంటాయని, ఈ లొకేషన్ ఇంత బాగుంటుందని నాకు అస్సలు మామూలుగా అనిపించలేదు.
दामनजोड़ी मस्त है।
చాలా అంటే చాలా బాగుంది.
దామంజోడిలో బాగుంటుంది అంటావు? నిజంగా చాలా బాగుంది వ్యూ అయితే, గ్రీనరీ గ్రీనరీ గ్రీనరీ. ఆ ఫ్రెండ్స్ పేరు చెప్పలేదు కదా, అశోక్, హరి.
अशोक हरी।
అశోక్, आप तेलुगु में बात नहीं कर पाएगा?
तेलुगु में नहीं यार, हिंदी में बोलना तो बोल दीजिए।
నేను చెప్తాను, నేర్పిస్తాను, నేర్చుకుంటావా?
मतलब
हाँ? मैं सिखाएंगे, ठीक है? बोल सकता है तेलुगु में?
हाँ बिल्कुल बिल्कुल।
हाँ?
हाँ।
అన్నం తిన్నావా बोलो ना।
అన్నం తిన్నావా?
అన్నం తిన్నావా मतलब खाना खाया है कि नहीं, मतलब पूछ रहा है खाना खा लिया है, खा लिया।
అన్నం తిన్నావా? తిన్నావా? తిన్నావా?
ऐसे जवाब भी कैसे देगा? खा लिया।
తిన్నా.
हाँ, తిన్నాను తిన్నాను.
తిన్నాను.
బాగున్నారా బోలో.
చాలా బాగున్నా.
చాలా బాగున్నారా? చాలా బాగున్నా. తెలుగు జానతా आपको? అరే బాగున్నారా?
Yes sir.
చాలా బాగున్నారు.
చాలా బాగున్నారా?
मेरा प्रसाद एक दोस्त था यार, वो डेथ कर गया मेरा, ये आंध्रा का ही दोस्त था, ठीक है।
अच्छा अच्छा अच्छा, हाँ
तो शुगर हो गया, मैं रहने टाइम पर उसको शुगर पूरा कंट्रोल कर लिया था,
अच्छा, तो तेलुगु सीखा ही वही है आपको?
थोड़ा मोड़ा सिखाया था, मैं भूल गया फिर।
हाँ, इसलिए బాగున్నారా చాలా బాగున్నారా बोल रहा है। హరి తెలుగు మాట్లాడతావా?
లేదు.
మాట్లాడవా?
మాట్లాడబా
మాట్లాడతా.
మాట్లాడబా.
बोलो ना, तेलुगु में मैं बोल रहा है।
తెలుగు नहीं आता।
तेलुगु नहीं आता? सीखो आराम से, मैं बोल देता हूँ।
सीखेंगे सीखेंगे।
हाँ?
ఎక్కడికి వెళుతున్నారు? బోలో. ఎక్కడికి వెళుతున్నారు?
ఎక్కడికి వెళుతున్నారు?
ఎక్కడికి వెళుతున్నారు?
ఎక్కడికి వెళుతున్నారు?
నువ్వు సమాధానం చెప్పాలి.
నువ్వు సమాధానం చెప్పాలి, రాయగడ.
రాయగడ. నువ్వు వెరీ गुड, बहुत अच्छा बोल रहा यार। मैं बोलने का तुरंत पकड़ ले रहा।
वो मतलब नहीं पता ना।
हाँ हाँ,
दो बार नहीं बोल पाएंगे।
हाँ, दोबारा नहीं बोल पाएंगे, लेकिन बोल बोल के आ जाता है।
आ जाता है, हाँ।
हाँ, నేర్చుకోవాలి बोलो।
నేర్చుకోవాలి मतलब?
నేర్చుకోవాలి।
सीखना है।
मैं सीखना है।
हाँ, सीखना है।
నేర్చుకోవాలి।
हाँ, నేర్చుకోవాలి। सीखने के बाद को बोलता है तेलुगु में నేర్చుకోవాలి, నేర్చుకోవడం.
నేర్చుకోవడం.
నేర్చుకుంటావా?
ये क्या है?
నేర్చుకుంటావా?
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 అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా?
మీ ఇంట్లో?
మీ ఇంట్లో?
అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా?
हाँ, घर पे सब लोग अच्छा है बोल के पूछ रहा हूँ तेलुगु में।
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టిక్రీ సిటీలో అయితే ఉన్నాం. చూడండి, టిక్రీ సిటీ ఇది మెయిన్ రోడ్డు మనకి రాయగడ వెళ్ళడానికి.
ହ୍ୟାଲୋ।
రాయగడ నుంచి వైజాగ్ కూడా ఇదే రోడ్డు నుంచి అయితే వెళ్ళిపోవచ్చు.
ହ୍ୟାଲୋ।
మామూలుగా లేదు చూడండి టిక్రీ సిటీ.
ହଁ, ନମସ୍କାର ଭାଉଜ।
మేము ఉండేది ఇక్కడ నుంచి మాకు 45 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటున్నాము.
ହ୍ୟାଲୋ।
ఇక్కడ షాపులన్నీ ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఇక్కడ చూసుకుంటే ట్రాఫిక్ ఏది పెద్దగా ఏమీ ఉండదు ఈ సిటీలో, పర్వాలేదు.
ହଁ ଝିଅ।
అలాగా రాను కొన్ని వెహికల్స్ అలా తక్కువగా నడుస్తూ ఉంటాయి.
ହ୍ୟାଲୋ।
మార్కెట్ అయితే చాలా బాగుంటుంది. మార్కెట్ రోజు శుక్రవారం అయితే జరుగుతుంది ఇక్కడ మార్కెట్. ఆ మార్కెట్ రోజు మనం అయితే అన్నీ చూసుకోవచ్చు, అన్నీ కొనుక్కోవచ్చు, ప్రతిదీ దొరుకుతుంటుంది ఇక్కడ.
ହଁ, ନମସ୍କାର ଭାଉଜ।
ఇక్కడ కాయగూరల మార్కెట్ కూడా చూస్తున్నాము, ఫ్రూట్స్ కూడా అన్నీ దొరుకుతాయి ఇక్కడ మనకి అందుబాటులో.
ମୁଁ ଟିକରିରେ ଅଛି, ଏବେ ଘରକୁ ଯାଉଛି।
ఈ సిటీ మాత్రమే దగ్గరగా మాకు ఉంటుంది.
ଏ ପୁଅ ଦେହ ଟିକେ ପୁଣି ଖରାପ ହେଲା ତ।
ఏది కావాలన్నా ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇక్కడ పెద్ద అపార్ట్మెంట్ ఇది ఒకటే కనబడుతుంది నాకు.
ନାଇଁ ନା, ବସ ନାଇଁ, ରାୟଗଡ଼ା ଗାଡ଼ି ଯାଉଛି ନାଇଁ, ସେ ଗାଡ଼ି ଏକା ପଳଉଛି। ହଁ ହଁ, ଏବେ ଟିକରିରେ ଅଛି ଯେ, ଟିକରିରୁ ଏବେ ବାହାରିଲୁ ଜଷ୍ଟ। ହଁ, ଆଉ କୁହ କେମିତି? ହଁ, ଠିକ୍ ଅଛି, ମୁଁ ସଣ୍ଡେ ଶନିବାର ନହେଲେ ରବିବାର ଆସିବି ଆଉ। ହଉ ହଉ, ଠିକ୍ ଅଛି। ହଉ। हाँ, देखो।
पहाड़ी पहाड़ी पूरा।
पहाड़ पहाड़ी पहाड़ी पूरा नहीं, पहाड़ी पहाड़ी।
पहाड़ पहाड़ बोल रहा है, पहाड़ी नहीं है। पहाड़ी पहाड़ी सर, पहाड़ी सर को हो जाएगा। पहाड़ी सर बोलेगा, अरे पहाड़ बोल रहा है कि पहाड़ी बोल रहा है, ऐसे बोल रहा है। అశోక్ జీ, అందరికీ చెప్పు, అందరికీ నమస్కారం.
हाँ, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. హరి, నువ్వు కూడా చెప్పు, బోలో.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
రోడ్డు చూడు, నువ్వు మమ్మల్ని చూసి చెప్పినావు అనుకో.
देखो इधर मत देखो बोल रहे हैं ना।
वो वही तो समझ गया बात तो आपको बहुत समझदारी है जी आप।
थोड़ा समझता हूँ थोड़ा थोड़ा।
हाँ। ఇంకేంటి మరి విషయాలు?
ఇంటికి వెళ్తావా?
ఇంటికి వెళ్తున్నావా? ఇంటికి వెళ్తున్నావా హరి? ఇంటికి వెళ్తున్నాడంట. నువ్వు ఎప్పుడు వెళ్తావు?
రాయగడకి వెళ్తావా?
నువ్వు ఎప్పుడు వెళ్తావు? బోలో సార్, ఉస్కో బోలో నా.
आप लोग बना सर।
హరి నువ్వు బోలో నా.
నువ్వు ఎప్పుడు వెళతావు?
ఎప్పుడు వెళ్తావు?
आप कब जा रहा है?
आप कब जा रहा बोल के।
हाँ?
हाँ वही तो।
వెళతావు.
अशोक जी को तो तेलुगु में उधर आंध्र में काम किया था ना?
नहीं नहीं, आंध्रा दोस्त लोग थे मेरे साथ 7 साल जैसा।
हाँ। అంటే ఆంధ్ర వాళ్ళతో ఉండడం వల్ల నీకు వచ్చిందంటావు. నిజమే? ఓ అంతే కదా, అంతే కదా।
అంతే కదా।
बहुत अच्छा पकड़ लिया तो तेलुगु आपको तो समझ में आ रहा है उसके साथ काम करते करते।
थोड़ा थोड़ा आता है।
हरी को तो समझ में नहीं आ रहा है।
ये इधर ही है।
ఆంధ్రాలో పని చేయలేదా నువ్వు? ఆంధ్ర ఫ్రెండ్స్ లేరా నీకు హరి?
చేయలేదు లేదు.
కన్నడ.
కన్నడ ఉన్నారా? మరి నేను నేర్పనా నీకు తెలుగు?
कन्नड़ा अच्छा लगता है बात।
కొంచెం కొంచెం వస్తుంది।
सीखने से अच्छा लगता है कोई भी भाषा, समझ गए? सीखना पड़ेगा।
ଏବେ କୁଆଡ଼େ ଯାଉଛ ତମେ?
हाँ।
ମୁଁ ରାୟଗଡ଼ା ଯାଉଛି ବୋଲ।
हाँ, ओ उड़िया, उड़िया हम भी सीखना है जरूर।
हाँ।
इधर तो पूरा थोड़ा बहुत हिंदी आता है लेकिन
उड़िया तो बहुत सहज है।
हाँ।
पूरा मुश्किल नहीं है उड़िया।
నాకు ఒడియా రాదు, హిందీ కొద్ది కొద్దిగా వచ్చు.
ఎందుకు?
నేర్చుకున్నాను కాబట్టి ఒడియా నేర్చుకుంటాను. నాకు నేర్పుతావా అశోక్?
ठीक है, मैं बोलता हूँ। आप आप कहाँ जा रहे हैं मतलब?
सिखाएंगे हमको। हाँ।
आप
हाँ, तो ओडिया में बोलो।
ତୁମେ କୁଆଡ଼େ ଯାଉଛ?
तुम्हें कोड़े जाओ?
ତୁମେ କୁଆଡ଼େ, କୁଆଡ଼େ नहीं, କୁଆଡ଼େ ଯାଉଛ?
हाँ, कोड़ा जाओ।
आप कहाँ जा रहे हैं?
आप कहाँ जा रहे हो? तुम्हें कहाँ जाड़ो?
ତୁମେ କୁଆଡ଼େ, ତୁମେ ତୁମେ କୁଆଡ଼େ ଯାଉଛ?
हाँ, तुम्हें कोड़ा जाओ, कोड़ा जाओ। तुम्हें मतलब तुम कोड़ा जाओ?
ହଁ, ରାୟଗଡ଼ା ଯାଉଛି।
రాయగడ జాచి జాచి వచ్చి జాచి రాయగడ జాచి.
रायगड़ा जा रहा है।
ఒడియాలో రాయగడ జాచి, రాయగడ వెళ్తున్నామట.
<laughs>
ఒడియా ఒడియా रायगड़ा जा रहा हूँ, वही तो हिंदी में।
हिंदी हिंदी में बोल दीजिए। हाँ,
हाँ, रायगड़ा जाची।
बढ़िया।
अरे और एक बात तो बोलो ना ఒడియా में, मेरे को भी सिखाओ ना आराम से, నాకు కొద్దిగా నేర్పించండి.
हाँ।
నేర్చుకుంటాను. ఫ్రెండ్స్, మేమైతే సరదాగా बहुत ఎంజాయ్ చేస్తూ మేమైతే వెళ్తారు.
बहुत
మామూలుగా లేదు. ఈ ఒడియా మెల్లగా అయితే నేర్చేసుకోవాలి. వాళ్ళు మంచి మాత్రం మళ్ళీ ఫుల్ సపోర్టు ఏదైనా చెప్పడానికైనా. ఈ నాకు కొద్దిగా హిందీ రావడం వల్ల తెలుగులో అడిగితే వీళ్ళు చెప్పలేరు అనుకోండి. కొద్దిగా హిందీ రావడం వల్ల హిందీలో కొద్దిగా మాకు చెప్పడానికి అవకాశం ఉంది.
కన్వర్ట్ చేయాలి.
కన్వర్ట్ చేసుకుంటాం, కన్వర్ట్ చేయాలి. అశోక్ జీ, అశోక్ జీ బహుత్ సమజ్దారి. అంటే మా కొడుకు తెలుగు కొద్దిగా బాగానే అర్థమవుతుంది, అందువల్ల.
రూమ్ కూడా వచ్చింది.
రూమ్ కూడా రుక్కున.
రూప్కణ. రూప్కణ వచ్చింది.
రుక్కున వచ్చింది. ఈ ఊరు రుక్కున వచ్చింది అని చెప్తున్నారు. రుక్కున. కోరాపుట్ 78 కిలోమీటర్లు ఉంది. జైపూర్ వచ్చేసి 102 కిలోమీటర్, రాయగడ 31.
రాయగడ ఎక్కువ.
31.
31.
31.
రాయగడ 31 కిలోమీటర్ బోల్ రా, అంటే 31 కిలోమీటర్ ఉంది అని అర్థం.
ରାୟଗଡ଼ା 31 କିଲୋମିଟର ଅଛି।
వచ్చి 31 కిలోమీటర్ వచ్చి. ఓకే.
ରେଷ୍ଟ।
అడాబా దోగాన్.
କାଣା ତାର
ହଁ।
ఇక్కడ మనకి వ్యూస్ చూసుకుంటే అంతా కూడా కొండ ప్రాంతం వల్ల చాలా అంటే చాలా బాగుంది. గ్రీనరీ సూపర్గా ఉంది. ఇక్కడ క్లైమేట్ కూడా మన దగ్గర అయితే చాలా వేడిగా ఉంటుంది, ఇక్కడ అయితే చాలా చల్లగా ఉంది. ఎంత ఎండ కాసినా ఈ చల్లగాలికి మనకైతే ఏం అనిపించట్లేదు. ఎండ అయితే అంత బాగా నీట్గా వెళ్ళిపోతున్నాము.
ରାସ୍ତା।
ఒక్కపోత అనేది తక్కువ, మనకి గాలి చల్లగా అయితే వేస్తుంది. చూడండి కొండలు ఎలా ఉన్నాయో, ఎత్తైన కొండలు. ఈ ఎత్తైన కొండల నడుమ ఈ రోడ్లు కూడా బాగానే ఉన్నాయి. జర్నీ అలా సాఫీగా సాగిపోతుంది. వెళ్ళిన పని చూసుకొని వచ్చేస్తాము.
ଇଆଡ଼େ ଅଛି କି ଇଆଡ଼େ?
రాయగడ పहुंचने वाला हूँ. రాయగడ వచ్చేసాము, వచ్చేసాము రాయగడ. ఇక మనకి దగ్గర రాయగడ సిటీకి అయితే దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్. Welcome to Rayagada.
ଯିବାଟା।
రాయగడ సిటీకి అయితే ఎంటర్ అయిపోయాం.
DRD office. Railway స్టేషన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. రైల్వే స్టేషన్లో మా ఫ్రెండ్ అశోక్ దిగేస్తాడంట. అతను కొద్దిగా పెట్టేసి, I love Rayagada, I love you Rayagada. Railway station, Rayagada railway station. మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇక్కడే దిగాం ఫ్రెండ్స్. ఇక్కడ దిగేసి నడిచి బయటకు వెళ్ళి వచ్చేసి అక్కడ నుంచి బస్సుకి వెళ్ళిపోయాం అనమాట.
Luggage.
Okay, okay, okay. Rayagada railway station. Friends, మేము అంత కష్టపడి రైల్వే స్టేషన్కి వస్తే పాపం మా అశోక్ది ట్రైన్ మిస్ అయిపోయింది. ఫేస్ చూడండి ఏ విధంగా ఫేస్ పెట్టాడో. ఏం ప్రాబ్లం లేదు. ప్రస్తుతానికి అయితే భోజనం కూడా టైం అయింది. భోజనానికి వెళ్ళి 3:30కి అయితే ట్రైన్ ఉంది. ఆ ట్రైన్కి అయితే మా వాడిని దిగబెట్టేస్తాను. No, no problem, don't feel.
चलो, पहले खाना खा लेते हैं।
खाना खा लेते. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే భోజనానికి వెళ్తున్నాము. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much. Thank you, thank you so much friends. Bye.